C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
<sighs> Expectation is a very very big word, but I really, నేను ఏ సినిమా చేసినా I really wish it's received well. పెట్టిన డబ్బులు వెనక్కి వచ్చేసి బాగా రిసీవ్ అయితే చాలు, because I know I think differently, నా స్టోరీస్ డిఫరెంట్గా ఉంటాయి. Um, ఇప్పటి వరకు I've never gone wrong in a subject selection. అది హిట్టా ఫ్లాపా మీడియమా అది దేవుడు ఎరుగు, వెదర్ వల్ల స్ప్లిట్ వల్ల whatever it is, but I've never been wronged as a artist, so I want to continue that streak.
First of all congrats to Mirai. అంటే యాక్చువల్లీ మనోజ్ చెప్పాలి, మనోజ్కి చెప్పాలి, కానీ మనోజ్కి చెప్పినా మీకు చెప్పినా ఒకటే.
<laughs> మనోజ్కే చెప్పండి, he'll be very happy.
సో అంటే మనోజ్కి ఆల్రెడీ అయిపోయింది ఇంటర్వ్యూ చేశారు, చెప్పేశారు. అంటే ఆయన సక్సెస్ని మీరు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. ఎలా అనిపించింది ఆ క్షణాలు? అంటే ప్రసాద్ ఐమాక్స్లో మీరు సినిమా చూస్తున్నారు, చూశారు మనోజ్తో కలిసి.
నేను ఎవరు సక్సెస్ ఉన్నా అలాగే సెలబ్రేట్ చేస్తానండి. మా ఇంట్లో హీరోలే కాదు, బయట ఉన్న హీరోలకు కూడా ఆమ్, సినిమాని సెలబ్రేట్ చేస్తాను నేను. బట్ మనోజ్ పరంకి వచ్చేసరికి చా చాలా గ్యాప్ వచ్చింది తనకి. అండ్ ఇది మూడు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన సినిమా. ఏ- అక్కడ దాకా వచ్చేది, మళ్ళీ ఇంకేదో గ్యాప్ వచ్చేది ఇక్కడ దాకా. అండ్ సినిమా అల్టిమేట్గా ఎలా రిసీవ్ అవుతుందా అనేది you don't know. And this success is like a real true blessing and come back for him. So I am the most happiest.
He deserve ఈ success అనిపించింది.
Of course, of course.
Okay, ఆ సినిమాలో మీకు బాగా నచ్చింది ఏంటి అసలు మిరాయిలో మనోజ్ క్యారెక్టరైజేషన్లో? అంటే చాలా సెటిల్డ్ పర్ఫార్మెన్స్,
అవును, నేను అదే అన్నాను, మనోజ్ నీ మెచ్యూరిటీ తెలుస్తుంది. ఆ, నువ్వు రాత్రం పగళ్ళు చూసే షోలు, టీవీలు, సినిమాలు, you know what you absorb and what you learn is coming through, because he's such తుంటరి ఫెలో ఆల్ the time. ఎప్పుడు ఎప్పుడు జోవియల్గా హై ఎనర్జీతో ఉండే వ్యక్తికి స్క్రీన్ మీద కూడా ఆ ఎనర్జీతోటే రావాలి అనుకుంటారు. బట్ ఆ ఎనర్జీ కూడా ఆ సటిల్ యాక్టింగ్లో భలే చూపించాడు. I think నాకు మనోజ్ని పక్కన పెట్టండి, తేజాని పక్కన పెట్టండి, శ్రియాని పక్క, అందరినీ పక్కన ఒక దగ్గర పెడితే డైరెక్టర్ గారికి చేతులెత్తి నమస్కరించాలి నిజంగా. Because అంత కన్విక్షన్ తోటి ఒక పాట లేకుండా ఇంత పెద్ద మ్యాగ్నమ్ ఆపస్ తోటి ఎ- ఎంతమంది దగ్గర తిట్లు తినాల్సి వచ్చిందో, ఎంతమందిని కన్విన్స్ చేయాల్సి వచ్చిందో నాకు తెలీదు. బట్ అల్టిమేట్గా ఒక సాంగ్ లేకుండా కథ పరంగా ఆ కథ మాకు అర్థమయ్యేటట్టు, because మేము కూడా చాలా అటెంప్ట్స్ చేసాం అలాంటి స్టోరీస్లో, బట్ ఎక్కడో ఒక దగ్గర తుస్ లైక్ ఎక్కడో పడిపోతుంది.
అవును,
బట్ కథని అల్లే కొద్దీ ముందుకు తీసుకెళ్తూ పాప నాకు పిచ్చెక్కిచ్చారు కార్తిక్ మటుకు. I was very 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 impressed with him.
చాలా స్ట్రైట్ నేరేషన్, ఎక్కడ confusion
I swear confusion లేదు. అండ్ ఆ జటాయు వచ్చిన ఆ సీజీ వర్క్ కానీ, లైక్ you know మిగతా సినిమాలు కూడా హీరోల్ని పెట్టి గ్రీన్ మ్యాట్ వెనకాల పెట్టేసి "ఆ, చాలే అనుకుంటారు. అక్కడ ఒళ్ళు మండుతుంది నాకు, అంటే జనాల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు కదా అని. బట్ he he really ఒక ఆడియన్ని ఎలా లవ్ చేశాడో సినిమాని చూసి తెలుసుకోవచ్చు. So my hundred marks goes to Karthik గారు. అండ్ ఇంకా కాస్ట్ అంతా కమింగ్ టు the same బుట్ట because of him. Yeah.
Daksha మీ- Daksha ఈ సినిమా విషయంలో మీకున్న ప్రెజర్ ఏంటి అంటే, ఈ సినిమా ప్రొడ్యూసర్ కూడా మీరు, ఎలాంటి ఎలాంటి ప్రెజర్ ఉంది?
బా ఆ ప్రొడ్యూసర్ బాధలు మీకే అర్థమవుతాయండి బాబు. అఫ్ కోర్స్ ప్రతి సినిమాకి ఉన్న ప్రెషర్ ఈ సినిమాకి కూడాను. బట్ ఈ సినిమా ఫినిష్ చేసి ఒక వన్ ఇయర్ పైన అయింది. అండ్ ఇదిగో వచ్చేస్తున్నాం రిలీజ్కి, అదిగో వచ్చేస్తున్నాం రిలీజ్కి అన్నప్పుడు uh, అదే మనం అనుకున్నదల్లా మనం అనుకున్నట్టు జరగదు కదా. సో ఈరోజు ఈ సినిమా రిలీజ్ అవుతుంది అనడానికి ఫస్ట్ అండ్ హండ్రెడ్ వరకు credit goes to my director గారు. Because మధ్యలో నేను నిరాశపడ్డాను, అబ్బా ఇంత ఇంత కష్టపడాలా అని. ప్రొడ్యూస్ చేసిన ప్రతిసారి ఇలాగే అనుకుంటాను, రిలీజ్ అయిన రెండో వారానికి కథలు ఎత్తుకుంటాను మళ్ళీ. బట్ నన్ను నేను గివప్ చేసి అలా నిరాశపడినప్పుడు నన్ను నిజంగా ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చింది మటుకు వంశీనే. అండ్ అది చెప్పకపోతే తప్పవుద్ది, because Vamsi కానీ నాకు నిజంగా నా అండగా ఉండుండకపోతే నా I did not have the strength like Daksha to bring Daksha out. Yeah.
అంటే ఇప్పుడు ఇప్పటికీ ఇప్పుడు పరిస్థితులు చాలా మారిపోయాయి, నాన్ థియేట్రికల్ రైట్స్ విషయంలో కానీ బిజినెస్ విషయంలో కానీ. అంటే చాలా గ్యాప్ తర్వాత ప్రొడ్యూస్ చేశారు కదా సినిమా, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ మీకు?
దూల తీరుతుందండి. ఎలా ఉంటుంది? దూల తీరుతుంది. ఇంతకు ముందైనా అందరూ తెలిసిన వాళ్ళు, ఒక సినిమా అంటే ఒక కష్టం తెలుసు, సర్లే పాప నువ్వు ఇంత కష్టపడ్డావు, ఇంత ఇవ్వలేను, ఇంత ఇచ్చుకుంటాను అని. ఇప్పుడు ఈ కార్పొరేట్ వరల్డ్లో ఒకరు సినిమా తీయని వాళ్ళు వచ్చి వచ్చేసి లైఫ్లో ఎప్పుడో ఎక్కడో ఒక ఒక it's so frustrating. But that is today we are dealing with A I, right? We dealt with uh, tele telephones, uh, landline నుంచి cell phone, pager to pager to cell phone to uh, computers and laptops and iPads. I guess you just have to keep up with what the world, uh, లోకం ఎలా ఉందో అలా మారుతూ ముందుకెళ్ళాలి తప్ప ఇంకా కంప్లైంట్ చేస్తుంటే అక్కడే ఆగిపోతాం ఇంకా.
అంటే ఒక సినిమా బ్యాక్గ్రౌండ్ ఉండి, ఒక పెద్ద నేపథ్యం ఉండి, అన్నీ కంట్రోల్ చేయగల కెపాసిటీ ఉండి కూడా మీకే ఇలా అనిపిస్తే కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటి, కొత్త నిర్మాతల పరిస్థితి?
కొత్త వాళ్ళకి ఈజీగా ఉంటుందండి. నా నా- నాకే ఒక డబుల్ ఎడ్జ్ సోర్డ్ అంటారు కదా, ఇటు తిప్పినా వస్తుంది, అటు తిప్పినా తెగుతుంది. So I it is not as easy as the optics కనిపించినంత easy కాదు ఈ నెరటివ్.
So you should ask all the women who are in front of the camera. నువ్వు మీరు నిహాన్ అడిగినా ఇలాగే చెప్తుందేమో. You know it's not so easy. మా ఆశ ఒకటి, మా టాలెంట్ ఒకటి, బట్ రియాలిటీ ఇంకొకటి. But that is life and ఉన్నదాంతో నావిగేట్ చేసుకుంటూ వెళ్ళాలి ముందుకు.
సాధారణంగా మంచు లక్ష్మి గారు చేశారంటే అందులో కమర్షియల్ యాంగిల్తో పాటు ఒక చిన్న సామాజిక దృక్కోణం కూడా ఉంటుంది. సో ఈ సినిమా అలాంటి కథేనా, ఎలాంటి కథ దక్ష అనేది అసలు?
అంటే ఇంతకుముందు చాలామందికి వాల్యూ ఇచ్చేదాన్ని సినిమాలో. ఈ సినిమాలో నాకు నేనే ఇచ్చుకున్నాను అంతే. Just putting myself in the forefront, because that Daksha is that. నన్ను అంటే నేను కాదు, సినిమా పరంగా ఇది ఆ, నేనుగా ఎన్నుకుంటే ఇంత స్క్రీన్ టైం నేను ఎప్పుడూ నా కోసం ఎన్నుకోలేదు. నేను ఎప్పుడు ఎక్కడైనా వస్తే అలా మెరుపు తీగలాగా రావాలి, ఏదో చెయ్యాలి, ఏదో ఆ క్యారెక్టర్ పరంగా నేను ఆ సినిమాలో నేను ఏం ఏంగా చూశాను. కానీ ఇది నాన్నగారు తీసుకొచ్చిన కథ నాకు. సో ఆయన ఎన్విజన్ చేసిన, he envisioned me like this. So interval బ్లాక్లో నన్ను నేను చూసుకున్నప్పుడు నేనేనా నేను సిగ్గుపడిపోతూ ఉంటాను అనమాట నాకు. But I'm glad that ఒక కథగా అనుకొని సినిమా తీసి, whatever the issues were, మేము ఒక రిలీజ్ డేట్ వరకు రాగలిగాము అని. Mythri Films is releasing the film. So నేను కూడా కాలరే పుష్ప, మిరాయ్, దక్ష అనుకుంటూ.
ఏంటంటే ఈ కథలో మెయిన్ ఎసెట్ ఏంటి అసలు? ఈ కథను మీరు చెప్పాలనుకుంటానికి కారణం ఏంటి అసలు?
ఏమండి, there is a lot that's happening in our world right now in terms of ఇప్పుడు మనం ఎవరింటికి వెళ్ళినా కోవిడ్ నువ్వు వ్యాక్సినేషన్ తీసుకున్నావా లేదా, ఓజెంపిక్ తీసుకుంటున్నావా లేదా, ఓ ఇప్పుడు సన్నపడిపోయిన అందరి గురించి మోంజారో తీసుకుంటున్నారా, ఓజెంపిక్ తీసుకుంటున్నారా? ఓజెంపిక్ హ్యాస్ వన్ బిగ్, ఐదు వేల మంది they are suing Ozempic right now in America. పడుకొని నిద్రలేస్తూ కళ్ళు కనిపించకుండా నిద్రలేస్తున్నారు. So it is all proven. ఇది మనం ఏదో తగ్గిపోతాం, అందంగా ఉందా అని you know మనం ఓజెంపిక్ అండ్ మొంజారో వేస్తున్నారు, but we really don't know what is the side effects.